జస్ట్ ఒక రెండు విషయాలు ఇందాక అన్వేష్ రెడ్డి గారు, నల్మల్ గారు మాట్లాడిన దాని గురించి, అంటే మనము సమస్య లోతులోకి వెళ్ళి చర్చిద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఈ కౌలు రైతులను గుర్తించడం అనే దాంట్లో 2011 చట్టంలో అది యాక్చువల్గా స్పష్టంగానే దాంట్లో చెప్పిన విషయము, కౌలు రైతులు ఎవరైనా కూడా దరఖాస్తు ఇవ్వచ్చు. దరఖాస్తు ఇచ్చిన తర్వాత నిర్ధారించే ప్రక్రియ కూడా చట్టంలో ఉంది. ఆ ప్రక్రియ ద్వారానే మీరు నిర్ధారించండి. ఆ ప్రక్రియని కొంచెం మెరుగుపరిస్తే పరచొచ్చు. కానీ భూ యజమాని అఫిడవిట్ ఇస్తేనే లేకపోతే భూ యజమాని సంతకం ఇస్తేనే కార్డు ఇస్తామన్నది వర్కౌట్ కాదనేది మా దృఢంగా మేము నమ్ముతున్నాము. ఎందుకంటే ఎక్కడ కూడా భూ యజమానులు ఎవరు కూడా మీరు అన్నట్టుగా సంతకం పెట్టడానికి సిద్ధంగా ఉండరు. అగ్రిమెంట్ కూడా ఎక్కడ కూడా రాతపూర్వకంగా అగ్రిమెంట్లు జరగట్లేదు. కాబట్టి రాతపూర్వకంగా అగ్రిమెంట్ జరిగితే ప్రభుత్వానికి చాలా ఈజీ అయిపోతుంది. ఎందుకంటే రాతపూర్వకంగా అగ్రిమెంట్ జరిగిన చోట ప్రభుత్వం ఇంకేం ఆలోచించక్కర్లేదు, ఇచ్చేసేయచ్చు. కానీ రాతపూర్వకమైన అగ్రిమెంట్ ఎన్ని శాతం జరుగుతుంది? 1000లో ఒక చోట కూడా జరగదు. కాబట్టి 22 లక్షల మంది కౌలు రైతులు ఉన్నారంటే ఒక 200 మంది కూడా తేలరు రాతపూర్వకమైన అగ్రిమెంట్ కోరుకుంటే. కాబట్టి ఆ విషయంలో అయితే స్పష్టంగా ఉండాలని భావిస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ఏదైతే ఇది సిసిఆర్సి కార్డ్స్ అనేది ఏదైతే వచ్చిందో, అంటే క్రాప్ కల్టివేటర్ రైట్స్ కార్డ్, పంట సాగుదారుల హక్కుల చట్టం అని తీసుకొచ్చి దాంట్లో భూ యజమాని సంతకం పెడితే మేము కార్డు ఇస్తాము అనే ఒక నిబంధన తీసుకుని వచ్చారు. దాంతో ఏమైందంటే యాక్చువల్ గా అంతకు ముందర గుర్తింపు కార్డులు వచ్చే కౌలు రైతులు కూడా ఇప్పుడు రావట్లేదు. దీని గురించి చాలా వ్యతిరేకత ఉంది అక్కడ కౌలు రైతుల్లో. వాస్తవానికి జగన్ ప్రభుత్వము తీసుకొచ్చిన ఈ చట్టం వలన కౌలు రైతులు తీవ్రంగా నష్టపోయారని ఎన్నో పెద్ద పెద్ద ర్యాలీలు, ధర్నాలు జరిగి అక్కడ ప్రభుత్వం కూడా దిగిపోయింది. కాబట్టి ఆ రకమైన పద్ధతుల్లో మాత్రం మన తెలంగాణలో అస్సలు ఆలోచించకూడదని మేము చాలా స్పష్టంగా చెబుతున్నాము. ఎందుకంటే ఎక్కడైతే యజమాని సంతకం అని అంటామో అక్కడ ఒక్క అడుగు కూడా ముందుకు పడేది లేదు. కానీ వాస్తవం ఏంటంటే ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ఎవరి భూమి ఎవరు సాగు చేస్తున్నారని అందరికీ తెలిసిన విషయం. అదేమి లోపల బంద్ కమరాలో జరిగేది కాదు కదా, బయట ఫీల్డ్ లో రోజు సాగు కోసం పోతా ఉంటాడు కౌలు రైతు, సాగు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ నిర్ధారించే ప్రక్రియ అనేది అంత డిఫికల్ట్ కాదు, కానీ దానికి ఒక పొలిటికల్ will ఉండాలి. కాబట్టి మనం ఏమంటున్నామంటే భూ యజమానితో నిమిత్తం లేకుండా ఇవ్వమని చెప్పట్లేదు. కానీ మీరు అక్కడ ఒక సపోజ్ ఒక గ్రామంలో 20 మంది కౌలు రైతులు అప్లై చేసుకున్నారు. దరఖాస్తులు తీసుకున్న తర్వాత ఎవరెవరు దరఖాస్తు తీసుకున్నారో ఆ జాబితా అంతా మీరు గ్రామ సచివాలయం అదే ఇక్కడ పంచాయతీ కార్యాలయంలో ఇక్కడ పెట్టండి. మీరు పెట్టి ఆ తర్వాత ఒక తేదీ అనౌన్స్ చేయండి. ఆ తేదీన ఒక బహిరంగ విచారణ చేస్తాము, గ్రామ సభ చేస్తాము, అక్కడ కౌలు రైతులు ఎవరెవరు ఉన్నారో నిర్ధారిస్తామని చెప్పి. అప్పుడు ఒకవేళ ఆ కౌలు రైతు అప్లై చేసుకోవడము యజమానికి ఇష్టం లేకపోతే యజమాని అక్కడికి వచ్చి చెప్పొచ్చు, నేనైతే కౌలుకి ఇవ్వట్లేదు. అప్పుడు ఆయన కార్డు ఇవ్వకండి మీరు. ఓకే, యజమాని అబ్జెక్షన్ చేసినా కూడా మీరు కార్డు ఇవ్వాలనేది.